కాకినాడ జిల్లా సామర్లకోటలో పలు అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా మంగళవారం సామర్లకోట పట్టణం నందు నూతనంగా నిర్మించిన తహసీల్దార్ భవనాన్ని, ఐసిడిఎస్ కార్యాలయాలను మరియు సామర్లకోట మండలం అచ్చంపేట గ్రామంలో విద్యుత్ సబ్స్టేషన్కు శంకుస్థాపన కార్యక్రమాన్ని రాష్ట్ర రెవెన్యూ, రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ వెనుకబడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు కూటమి ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టిందని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో పెద్దాపురం శాసనసభ్యులు Nimmakayala Chinarajappa, Kakinada DCCB chairman Tummala Babu, Kakinada RDO Mallibabu, tahsildar Chandrasekhar Reddy, ICDS project director Usha, కూటమి నాయకులు, ఐసిడిఎస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మరి అలా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అభివృద్ధిలో భాగంగా చాలా మంత్రులు మిత్రులు ఇద్దరిని రమ్మన్నాం. మరి రెవెన్యూ మినిస్టర్ గారు సత్యప్రసాద్ గారు, అలాగే పవర్ మినిస్టర్ గారు రవి గారు, గొట్టిపాటి రవి గారు ఇద్దరు కూడా మనకు వచ్చారు. అలాగే మన ఎమ్మెల్సీలు మన బాబు గారు కానీ, మన ఎమ్మెల్సీ గారు కానీ వీళ్ళందరూ కూడా వచ్చారు. కారణం ఏంటంటే ఒక అభివృద్ధి కార్యక్రమం జరిగినప్పుడు ప్రజాప్రతినిధులుగా అందరూ కూడా ఇన్వాల్వ్ అవ్వాల్సిన బాధ్యత ఉంది. అలాగే పొలిటికల్ పార్టీకి వచ్చినప్పటికి జనసేన కానీ, తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ నాయకులందరూ కూడా ఇక్కడికి వచ్చారు. అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తాను. ఎందుకంటే క్లైమేట్ బాగోలేదు, ఎండగా ఉంది, సింపుల్గా మాట్లాడుకుందారు. అందుచేత ఇవాళ ఈ ఎంఆర్ఓ ఆఫీస్ గురించి మనకు తెలుసు. మనకి పెద్దాపురం నియోజకవర్గంలో నేను 14 వచ్చేటప్పటికి ఆఫీసులు ఏమీ లేవు. నేను వచ్చిన తర్వాత ఆఫీసులు కట్టాలని చెప్పి డిసైడ్ చేసి ఆ రోజు అన్ని ఆఫీసులు కూడా నిర్మాణం చేశాను. అందులో ఆర్డీ ఆఫీస్ కట్టాను, ఎంఆర్ఓ ఆఫీస్ కట్టాను, మున్సిపల్ ఆఫీస్ కట్టాను, ఫైర్ ఆఫీస్ కట్టాను, డిఎస్పీ ఆఫీస్ కట్టాను. అలాగే ఇంకా అనేక ఆఫీసులు మనం కట్టుకుంటూ వచ్చాం. వేళ ఒక్క ఎంఆర్ఓ ఆఫీస్ పెద్దాపురం సామర్లకోటలో MRO office, treasury office, sub register office రెండు అవ్వలేదు. రెండు అవ్వకపోతే ఎంఆర్ఓ ఆఫీసు, ఐసిడిఎస్ ఆఫీసు రెండు ప్రాజెక్టులు ఉంటే ఒక ప్రాజెక్ట్ తిరిగి ఒక ప్రాజెక్ట్ దానికి ఇచ్చి వేళ ఇప్పుడు నిర్ణయం తీసుకుని కలెక్టర్ గారు ఒక సహకారంతో అలాగే దాతల సహకారంతో రెండు బ్రహ్మాండంగా పూర్తి చేసుకోవడం జరిగింది. ఇంకా ఒకటే ఉంది ఆఫీసు, రిజిస్టర్ ఆఫీస్ ఉంది. రిజిస్టర్ ఆఫీస్ కూడా మన మంత్రి గారిని కోరిన రిజిస్టర్ ఆఫీస్ ఏమంటే, నేను పెద్దాపురం నియోజకవర్గంలో పెద్దాపురం పట్టణంలో కానీ సామర్లకోట పట్టణంలో కానీ అన్ని ఆఫీసులు కూడా పూర్తవుతాయి, డివిజనల్ ఆఫీసులు కూడా పూర్తవుతున్నాయి, ఒక్కొక్కటి మిగిలిపోయిందని చెప్తే మరి ఆయన ఇస్తాడా ఎవడా అని చెప్తాడు ఆయన ఉందారే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా వేళ ఒక ప్రభుత్వం ఏర్పడ్డది, ప్రజల ప్రభుత్వం ఇది.